Hello all Tesla lovers, welcome to our channel. ఈరోజు మనం టెస్లా కార్కి హుక్ ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఎలా రిమూవ్ చేయాలి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, అలాంటివన్నీ చూద్దాం. మనకు టెస్లా కార్తో పాటు ఇవి కనెక్టర్ ఇస్తారు. దీంట్లో కనెక్టర్, ఇది కనెక్టరు, ఇది కనెక్టరు. దీంతో పాటు ఒక 2 కీస్ ఇస్తారు. మనం అది ఎలా యూజ్ చేయాలనేది చూద్దాం. ఇంకోటి ఏంటంటే మనకు కింద ఈ హ్యాచ్ డస్ట్ గార్డ్ ఓపెన్ చేయడానికి చాలా టూల్స్ మార్కెట్లో ఉంటాయి, బట్ మనకన్నీ అవసరం లేదు. ఏది ఒక ఫోర్క్, సింపుల్ ప్లాస్టిక్ ఫోర్క్ కానీ వాటి కానీ యూస్ చేసి తీసేసేయచ్చు. ఫోర్క్ కానీ ఏదో ఒకటి యూస్ చేసి తీయచ్చు. మా దగ్గర ఇది పెయింట్ బాక్స్ రిమూవల్ది ఉంటే దాంతో ట్రై చేస్తున్నాను. మనకి ఇక్కడ చిన్న గ్యాప్ ఒకటి కనిపిస్తుంది. ఆ గ్యాప్లో ఊరికే అలా ఇది ప్రెస్ చేసి స్లోగా చిన్నగా తీయాలి. ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఫస్ట్ టైం యూజ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా చేయాలి. చిన్నగా ఒక్కొక్క పిన్ ఒక్కొక్క పిన్ ఓపెన్ చేయాలి. చూసారా, ఇవన్నీ పిన్స్ ఉంటాయి. ఇది ఒక్కొక్క పిన్ ఓపెన్ చేసుకుంటూ వెళ్తే డ్యామేజ్ అవ్వకుండా ఈజీగా తీసేయచ్చు. ఇది ఫస్ట్ 2-3 టైమ్స్ పెట్టేటప్పుడు చాలా స్టిఫ్గా ఉంటుంది, జాగ్రత్తగా తీయాలి. సో ఇది ఫస్ట్ డస్ట్ కవరు. మనకేంటంటే లోపల మనకి ఇక్కడ ఫస్ట్ డస్ట్ గార్డ్ తీసేసిన తర్వాత 3 పార్ట్స్ ఉంటాయి. ఇది వచ్చి ఎలక్ట్రిక్ సాకెట్ అనమాట. మనం ఎలక్ట్రిక్ ట్రైలర్ కనెక్ట్ చేసుకోవాలనుకుంటే ఇది సాకెట్, 16 పిన్ ఉంటుంది. ఇది వచ్చి మన కనెక్టర్, ట్రాలీ కనెక్టర్ యూజ్ చేసేది. ఇది ఒక డస్ట్ కవర్ అనమాట. సో 2 డస్ట్ కవర్స్ ఉంటాయి, ఇదొకటి ఇదొకటి. Okay, so dust cover remove చేసాము. సో ఇక్కడ చూసుకుంటే మనకు ఇంకొక హుక్ ఉంటుంది. ఇదేంటంటే సేఫ్టీ హుక్ అనమాట. ఆ ట్రాలీస్కి ఆ వైర్ ఇక్కడ కనెక్ట్ చేసేస్తే సేఫ్టీ హుక్గా ఉంటుంది. సో ఇది ట్రాలీ హుక్ అనమాట. ఇది మెయిన్ పార్ట్. సో దీంట్లో ఏంటంటే మనకి ఇక్కడ కీ ఉంటుంది. మనం ఇందాక చూసాం కదా 2 కీస్ వస్తాయని. ఇది ఒక కీ ఇలా ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు లాక్ అన్లాక్ సింబల్స్ ఉంటాయి. ఇప్పుడు లాక్లో ఉంది, మనం అన్లాక్ ఇలా తిప్పామంటే అన్లాక్ అయిపోతుంది. అన్లాక్ అయిపోతుంది ఎలా వస్తుందంటే ఇలా అనమాట. ఇలా ఇలా ఓపెన్ అయిందంటే అన్లాక్ అనమాట అది. అదే మనం ఇలా పెట్టి ఇలా లాక్ చేసేస్తే ఇది ఓపెన్ అవ్వదు. సో అన్లాక్ చేస్తే అన్లాక్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇదేంటంటే మనం కావాలంటే తీసేసుకోవచ్చు, లేదంటే అలాగే పెట్టేసేయచ్చు. సో అలాగే లాక్ పెట్టేసాము. ఓకే, ఇప్పుడు అన్లాక్లో ఉంది. ఓకే, మనం దీన్ని ఇన్సర్ట్ చేయాలంటే ఫస్ట్ అన్లాక్ పొజిషన్లోకి పెట్టుకొని ఇలా స్లైట్గా ట్విస్ట్ చేస్తే అన్లాక్ పొజిషన్లోకి వెళ్తుంది. అన్లాక్ పొజిషన్, ఇప్పుడు అన్లాక్ పొజిషన్లోకి వెళ్ళింది. ఇప్పుడు మనం దీంట్లో చూసారా, దీన్ని జస్ట్ దీంట్లోకి ఇన్సర్ట్ చేసి పుష్ చేయాలన్నమాట. హార్డ్గా పుష్ చేయాలి. పుష్ చేస్తే లాక్ అయిపోయింది. ఇక్కడ చూస్తే గ్రీన్ లాక్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ గ్రీన్ లాక్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకసారి చెక్ చేసుకుంటే చూడండి ఎంత స్ట్రాంగ్గా ఫిట్ అయిపోతుంది. ఓకే, సో దీన్ని ఇప్పుడు తీసేయాలనుకోండి, దీన్ని ఇప్పుడు చూడండి ఇది అన్లాక్ పొజిషన్లోనే ఉంది కదా, ఇలా పెట్టి స్లైట్గా ట్విస్ట్ చేసి స్లైట్గా ట్విస్ట్ చేస్తానే వచ్చేస్తుంది అనమాట. ఓకే, మళ్ళీ ఫిట్ చేయాలంటే దీన్ని ట్విస్ట్ చేసి, సారీ ఇది లాక్ అయిపోయింది, దీన్ని అన్లాక్ చేసి ట్విస్ట్ చేసి మళ్ళీ పుష్ చేసి జస్ట్ పుష్ చేస్తే లాక్ అయిపోతుంది. క్లిక్ సౌండ్ వచ్చింది కదా, లాక్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఈ లాక్ ఉంది కదా, దీన్ని లాక్ చేసేసి తీసేస్తాం. తీసి ఈ కవర్ క్లోజ్ చేసేసేది. ఇప్పుడు చూడండి, ఇది ఇంకా ట్విస్ట్ అవ్వదు, రాదనమాట. సో బాగా ఫర్మ్గా ఫిట్ అయిపోయింది. ఇది వచ్చి దీని కవర్ అనమాట. ఇది కావాలంటే తీసేసుకొని ఇక్కడ ట్రాలీ హుక్ కనెక్ట్ చేసుకోవడం, డస్ట్ ఏం పడకుండా యూజ్ చేయనప్పుడు ఇది పెట్టుకోవడం అంతే. ఆఫ్. టెస్లా వాళ్ళు దీనికి 1600 కిలోస్ వెయిట్ ట్రాలీ అటాచ్ చేయొచ్చు అంటారు. బట్ మనం అంతా స్పెసిఫికేషన్ యాక్చువల్ రియల్ యూసేజ్ తీసుకుంటే 1500 కిలోస్ అవుతుందన్నమాట. But safe side first time use చేసేవాళ్ళు ఒక 2-3 టైమ్స్ ఒక 500-700 కిలోస్ కన్నా ఎక్కువ వేసుకోవద్దు. సో సేఫ్గా మీరు బాగా కంఫర్టబుల్గా ఉన్నప్పుడు తర్వాత ఎక్కువ వెయిట్ వేసుకోవచ్చు. సో సేఫ్ ఆప్షన్ ఏంటంటే స్టార్టింగ్లో 500 to 750 మాత్రమే పెట్టండి ట్రాలీలో, ఎక్కువ వెయిట్ పెట్టద్దు. మనం కీస్ అన్నీ దీంట్లో పెట్టుకొని, ఈ టూల్ కూడా దీంట్లో సైడ్లో పెట్టుకొని, ఇది ఉంది కదా, ఇది దీనికి ఇది ఇచ్చాడనమాట సాకెట్, ఇది డస్ట్ పెట్టుకోవడానికి పెట్టేసుకొని మళ్ళీ ట్రాలీ యూస్ అయిపోయిన తర్వాత దీంట్లో పెట్టుకోవచ్చు. హోప్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటాను. మనకు India లో కూడా టెస్లా వస్తుంది, ఇంకా టెస్లా వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తాను, మీకు అందరికీ బాగా హెల్ప్ అవుతుంది. Okay, see you in the next video. Bye.